హిట్ అండ్ రన్ కేసుల్లో కొత్త చట్టం ప్రకారం ట్రక్ డ్రైవర్లకి భారీ శిక్ష పడనున్నది. రోడ్డు ప్రమాదాల్లో పెనాల్టీని పెంచేశారు. ఒకవేళ హిట్ అండ్ రన్ కేసు అయితే ఆ డ్రైవర్కు పదేళ్ల జైలు శిక్ష పడే ఛాన్స్ ఉంది. అనుకోని పరిస్థితుల్లో ప్రమాదం జరిగితే ఐపీసీ సెక్షన్ ప్రకారం కేవలం రెండేళ్ల జైలు శిక్ష మాత్రమే ఉండేది. కొత్త చట్టంలో జైలు శిక్షను పెంచడాన్ని నిరసిస్తూ ట్రక్ డ్రైవర్లు దేశవ్యాప్తంగా ధర్నా చేపడుతున్నారు. దీంతో హైదరాబాద్లోని పలు పెట్రోల్ బంకుల్లో నో స్టాక్ బోర్డులు వెలిశాయి. లారీల డ్రైవర్ల సమ్మెతో హైదరాబాద్ నగరంతో పాటు పలు ప్రాంతంలో పెట్రోల్ బంకులను క్లోజ్ చేశారు. నగరంతో పాటు దేశవ్యాప్తంగా పెట్రోల్ బంకుల వద్ద వాహనదారులు బారులు తీరుతున్నారు. పార్లమెంటులో ప్రవేశపెట్టిన నూతన భారతీయ న్యాయ సంహిత రెండు వేల ఇరవై మూడు మోటార్ వాహనాల హిట్ అండ్ రన్ చట్టాన్ని తక్షణమే రద్దు చేయాలని లారీల డ్రైవర్లు డిమాండ్ చేస్తున్నారు. హిట్ అండ్ రన్ కేసుల్లో కొత్త చట్టం ప్రకారం ట్రక్ డ్రైవర్లకు భారీ శిక్ష పడనున్నది. రోడ్డు ప్రమాదాల్లో పెనాల్టీని పెంచేశారు. ఒకవేళ హిట్ అండ్ రన్ కేసు అయితే ఆ డ్రైవర్కు పదేళ్ల శిక్ష పడే ఛాన్స్ ఉంది. అనుకోని పరిస్థితుల్లో ప్రమాదం జరిగితే ఐపీసీ సెక్షన్ ప్రకారం కేవలం రెండేళ్ల జైలు శిక్ష మాత్రమే ఉండేది. కొత్త చట్టంలో జైలు శిక్షను పెంచడాన్ని నిరసిస్తూ ట్రక్ డ్రైవర్లు దేశవ్యాప్తంగా ధర్నా చేపడుతున్నారు. దీంతో హైదరాబాద్లోని పలు పెట్రోల్ బంకుల్లో నో స్టాక్ బోర్డులు వెలిశాయి. లారీల డ్రైవర్ల సమ్మెతో హైదరాబాద్ నగరంతో పాటు పలు ప్రాంతంలో పెట్రోల్ బంకులను క్లోజ్ చేశారు. నగరంతో పాటు దేశవ్యాప్తంగా పెట్రోల్ బంకుల వద్ద వాహనదారులు బారులు తీరుతున్నారు. పార్లమెంటులో ప్రవేశపెట్టిన నూతన భారతీయ న్యాయ సంహిత రెండు వేల ఇరవై మూడు మోటార్ వాహనాల హిట్ అండ్ రన్ చట్టాన్ని తక్షణమే రద్దు చేయాలని లారీల డ్రైవర్లు డిమాండ్ చేస్తున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి విశాల్ ఫోన్లో అందిస్తారు. విశాల్,
రైట్ రైట్ మాస్టర్, దేశవ్యాప్తంగా భారీ వాహనాలు ఏవైతే ఉంటాయో లారీ, పెట్రోల్ బంక్ సంబంధించిన ట్యాంకర్స్, వీళ్ళ డ్రైవర్లందరూ కూడా, ఈ వాహన డ్రైవర్లందరూ కూడా సమ్మెకు పిలుపు పిలుపునిచ్చారు. ముఖ్యంగా రెండు రోజుల పాటు సమ్మెకు దిగుతామంటూ భారీ వాహనాల డ్రైవర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా సమ్మెకు పిలుపునిచ్చారు. ముఖ్యంగా ఈ డ్రైవర్లు చెప్తున్న విషయం, కొత్తగా కేంద్ర ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చిన మోటార్ వాహన చట్టం హిట్ అండ్ రన్ అనే చట్టాన్ని వెనక్కి తీసుకోవాలి. దీని కారణంగా తాము తమకు నష్టం చేకూరేలాగా ఈ కొత్త వాహన చట్టం ఉందని, గతంలో ఐపీసీ సెక్షన్ ఉన్నప్పుడు రెండు సంవత్సరాలు మాత్రమే శిక్ష పడేది ఏదైనా యాక్సిడెంట్ ఏదైనా జరిగినప్పుడు. ఇప్పుడు కొత్త చట్టం ప్రకారం పదేళ్ళు ఆ పదేళ్ల శిక్షతో పాటు అదేవిధంగా జరిమానాకు చెల్లించాల్సిన ఆ పరిస్థితి ఏర్పడిందని, అదేవిధంగా ఎంతో పేద మధ్యతరగతి సంబంధించిన డ్రైవర్లు ఎక్కువగా దేశవ్యాప్తంగా ఉన్నాం కాబట్టి తమ మీద ఈ భారం పడుతుందని కూడా అటు భారీ వాహనాల డ్రైవర్లందరూ కూడా వారి యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక మరోవైపు జనవరి అంటే కొత్త ఏడాది నుంచి ఆ కేంద్ర ప్రభుత్వం పెట్రోల్ ధరలను తగ్గిస్తుంది, దాదాపు పది రూపాయల వరకు పెట్రోల్ డీజిల్ ధరలను తగ్గిస్తుందని కూడా కొన్ని రోజులు నిన్న మొన్న వార్తలు చెప్తూ ఉంటాయి. దీంతో పెట్రోల్ బంక్ బంక్ ఓనర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళు కొత్త పెట్రోల్ స్టాక్ అంటే ఫుల్ స్టాక్ ని నింపుకుండా ఉండడం అంటే రేటు తగ్గుతుంది కదా, తగ్గాక కొనుక్కుందామన్న ఆలోచనలతో కూడా కొంతమంది బంక్ బంకులకు సంబంధించిన అంటే ఇండియా ఇండియన్ ఆయిల్ కానీ, భారత్ పెట్రోలియం, హెచ్పి కొంతమంది బంక్స్ వాళ్ళు పెట్రోల్ కొట్టించుకోకుండా ఉండడంతో అట్లా కొంత ఆ కారణంగా కూడా పెట్రోల్ బంకులలో పెట్రోల్ డీజిల్ ఈ కొరత ఏర్పడింది. దీంతో ఒకవైపు పెట్రోల్ కొరత, అదేవిధంగా అటు డ్రైవర్ల భారీ వాహన డ్రైవర్ల సమ్మె ఉండడంతో అంటే తమకు ఎలా ఏమైనా ఇబ్బందులు ఏర్పడతాయని ఈ రోజే అటు వాహనదారులందరూ కూడా పెట్రోల్ బంక్ క్యూ కట్టారు. దీంతో కొన్ని చోట్ల ట్రాఫిక్ జామ్ అనేది కూడా ఏర్పడుతుంది. ఇక సిటీలో అయితే దాదాపు మెజారిటీ ఎక్కువగా ఉన్న పెట్రోల్ పెట్రోల్ మెజారిటీ పెట్రోల్ బంక్ల దగ్గర ఎక్కువగా వాహనాలన్నీ కూడా క్యూ క్యూ కట్టాయి. దీంతో కొన్ని చోట్ల ట్రాఫిక్ జామ్ కూడా ఏర్పడింది. అయితే దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక క్లారిటీ వస్తే ఇది కొంత ఇక్కడితో సద్దుమ, లేకపోతే ఇది మరింత తీవ్రంగా ఉండే అవకాశం ఉంటుంది. పెట్రోల్, డీజిల్ వీటి వీటితోటే ఎక్కువగా ట్రాన్స్పోర్టేషన్ జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి మొత్తం ట్రాన్స్పోర్ట్ రవాణా వ్యవస్థని ఆగిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఆ మరోవైపు నిత్యావసర సరుకుల రవాణా దాని దాని మీద కూడా ఈ ప్రభావం పడే అవకాశం ఉంది. సో కేంద్ర ప్రభుత్వం నుంచి వీలైనంత త్వరగా ఈ చట్టానికి సంబంధించి ఒక క్లారిటీ వస్తే ఈ డ్రైవర్లు ఈ సమ్మెను విరమింపజేసే అవకాశం ఉంది. అప్పుడు మళ్ళీ యథావిధిగా మళ్ళీ పరిస్థితులు కొనసాగే అవకాశం ఉంది. అయితే కేంద్ర ప్రభుత్వ నివారణకి అంటే ప్రతి సంవత్సరం ఈ భారీ వాహనాల ద్వారా ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయి. సో వాటిని అరికట్టడానికి మాత్రమే తాము ఈ కొత్త చట్టాన్ని తీసుకొచ్చామని కేంద్ర ప్రభుత్వం నుంచి వాళ్ళు చెప్తున్న వర్షం. అయితే ఆ కొత్తగా చట్టం చేయడం, కొత్తగా తెచ్చిన చట్టం వల్ల పేద మధ్య తరగతి సంబంధించిన తమలాంటి డ్రైవర్సే ఎక్కువగా నష్టపోయే అవకాశం ఉంది. దీంట్లో కొన్ని మార్పులు చేయాల్సిన అవసరం ఉందని కూడా ఇటు డ్రైవర్లు వారి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మాదిరి ప్రస్తుతానికైతే అటు రాష్ట్ర ఈ అంశం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. అటు స్టేట్ గవర్నమెంట్, మన తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ కూడా అసలు ఇది ఎంతవరకు వెళ్తుంది ఈ సమస్య ఎవరితోటి చర్చించాలి, అటు కేంద్ర ప్రభుత్వం వీటితో చర్చలు జరిపేందుకు కూడా అటు ఒకవైపు సిద్ధమవుతుంది. Madhuri.
Right, thank you Vishal.